సో అందరూ ఆడియన్స్ అందరూ ఈ సంక్రాంతి సమయంలో మా సినిమాని ఇంత పెద్ద హిట్ చేసినందుకు మిమ్మల్ని కలవటానికే ఇంత దూరం వచ్చాము. చాలా చాలా thanks. ఈ సినిమాకి మేము 2 సంవత్సరాలు కష్టపడ్డాము, 6 నెలలు బాధపడ్డాము. సినిమా రిలీజ్ కాకుండా 6 నెలలు ఆగడం వల్ల చాలా బాధపడ్డాం. కానీ జనవరి 12 అన్ని మర్చిపోయాం.
మా ప్రొడ్యూసర్ దిల్ రాజు గారు, శిరీష్, లక్ష్మణ్ ఇక్కడే ఉన్నారు. కానీ మాకందరికీ కెప్టెన్, ఈ సినిమాని ఇంత హిట్ చేసినందుకు కారకుడు వంశీ పైడిపల్లి. రామ్ చరణ్ చాలా బాగా చేశాడు. బన్నీ కొంచెం సేపు ఉన్న గుండెల్లో ఉండిపోయాడు. చాలా ఆనందంగా ఉంది మిమ్మల్ని చూస్తూ ఉంటే.
మీ అందరి ఆశీర్వాదం వల్లే మేము ఇక్కడికి వచ్చాం. 6 నెలలు లేట్ అయినా సినిమా మీద ఏమాత్రం తగ్గకుండా మీరు ఈ సినిమాని ఇంత పెద్ద హిట్ చేసినందుకు శిరస్సు వంచి మీ అందరికీ నమస్కరిస్తున్నాను. Thank you.
ఈ రోజు ఆ గేటు దాటి నేను ఒక్కనే వచ్చాను. రేపు వందల్లో వేలల్లో వస్తారు. మీరు ఎవడు చూడడానికి థియేటర్లో వేలల్లో లక్షల్లో వస్తున్నారు. Thank you, thank you. Yevadu mega hit, mega mega hit.